Hi viewers, welcome to JC film factory. So ఇప్పుడు మనం మూడు సినిమాలకి సంబంధించి ఒక్కొక్క డైరెక్టర్ని అనౌన్స్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం. సో ఆ డైరెక్టర్కి ఆ షూట్ లొకేషన్కి వచ్చేసరికి 5 డేస్కి మన JC film factory తరపున ఏ ఎక్విప్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తాము అనే దాని గురించి ఒకసారి అందరికీ క్లారిటీ ఇద్దామన్న ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు ఇచ్చే ప్రాపర్టీస్ వచ్చేసరికి మొత్తం వన్ బై వన్ లిస్ట్ అంతా చెప్తాను. సో ఈ ప్రాపర్టీస్ మీకు నేను ఎలా అయితే ఇచ్చానో, సో ఈ ఎక్విప్మెంట్ అంతా సరే మీకు ఎలా ఇచ్చానో అదేవిధంగా ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా లేకుండా ఆ ఎక్విప్మెంట్ అంతా తీసుకొచ్చి మళ్ళీ మనకి అప్పచెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఎక్విప్మెంట్ తీసుకెళ్లే ముందు కూడా మీకు ఏదైతే మనం ఇందులో మెన్షన్ చేసామో అదే ఎక్విప్మెంట్ మీకు ఇచ్చే ముందు మనం నోట్ చేసుకోవడం జరుగుద్ది. తెచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా క్లారిటీగా టీంకి లెక్క చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఎక్విప్మెంట్లో ఏది డ్యామేజ్ వచ్చినా ఏది మిస్ అయినా సరే పూర్తి బాధ్యత డైరెక్టర్ మీదే ఉంటుంది. సో డైరెక్టరే కొత్తది కొని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి డ్యామేజ్ అవ్వకుండా ఏ విధంగా అయితే మనం ఇచ్చామో అదే విధంగా తీసుకొచ్చి ఇవ్వాల్సిన బాధ్యత పూర్తిగా డైరెక్టర్ అండ్ టెక్నీషియన్ టీమ్స్ ఎవరైతే ఉన్నారో సో మీ టీం మీదే ఉంటుంది. సో మనం ఏం ప్రొవైడ్ చేస్తాం ఏంటంటే ఒకసారి చెప్తాను. సో ఫస్ట్లీ మనం కెమెరా ఇంపార్టెంట్ కాబట్టి సో కెమెరాకి వచ్చేసరికి నికాన్ 90D అవ్వచ్చు, లేదా నికాన్లో వేరే మోడల్ కెమెరా ఉంది. సో ఆ కెమెరా, ఇంకా కెనాన్ నుంచి ఒక కెమెరా మనం ఎలా ఇస్తాము. సో మ్యాక్సిమం ఒక కెమెరానే వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ 2 కెమెరాస్ ఇచ్చామంటే ఒక స్టిల్స్కి వాడుకొని ఇంకోటి వీడియో షూట్కి వాడుకోండి. వీడియో అండ్ ఫోటోగ్రఫీ కెమెరాలు రెండు కూడా గతంలో మనం సాలే సినిమా కూడా అదే కెమెరాతో షూట్ చేసాం. సో ఇది 4K రెజల్యూషన్తో ఉంటుంది, అలాగే 2K రెజల్యూషన్తో కూడా ఉంది. ఫుల్ HD రెజల్యూషన్లో కూడా ఈ కెమెరా ఉంటుంది. మినిమం మీరు ఫుల్ హెచ్డీలో షూట్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంకా వచ్చేసరికి ఇందులో 2K ఆప్షన్లు కూడా ఉంటాయి. 2K options అయితే పెట్టి రికార్డ్ చేయొద్దు. సో 30 ఫ్రేమ్స్లో పెట్టి రికార్డ్ చేయండి ఫుల్ హెచ్డీలో. ఇంకా 24 ఫ్రేమ్స్ రికార్డ్ చేసినా పర్లా, సగం 30లో సగం 24 ఫ్రేమ్స్లో పెట్టి అయితే రికార్డింగ్ చేయొద్దు. ఏదైనా సరే ఒక విధంగా రికార్డ్ చేయండి. ఇంకా వచ్చేసరికి మీకు ఒక ట్రైపాడ్ అయితే ఇవ్వడం అనేది జరుగుద్ది, స్ట్రాంగ్ ట్రైపాడ్. సో ఇది నార్మల్గా ట్రైపాడ్ దాని మీద హెవీ వెయిట్ పడినా లేకపోతే మీరు ఆటోమేటిక్గా పైన RGB light fix చేసుకున్నా సరే వెయిట్ తక్కువ ఉన్న ట్రైపాడ్లు అయితే కొంచెం ఇరిగిపోతాయి, డెలికేట్గా ఉన్నాయి. అలా కాకుండా స్ట్రాంగ్ ట్రైపాడ్ అయితే మీకు ఇవ్వడం అనేది జరుగుద్ది. దాంతోపాటు మోనోప్యాడ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం, దాన్ని మీరు సిచ్యువేషన్ బట్టి వాడుకోవచ్చు ఫిక్స్డ్ ఫ్రేమ్స్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఒక రిఫ్లెక్టర్ ఇవ్వడం అనేది జరుగుద్ది. 5.1 రిఫ్లెక్టర్ ఇది. సో లైటింగ్ అడ్జస్ట్మెంట్ అనేది అంటే షాడోస్ కవర్ చేయడం కోసం అనేది మీరు వాడుకునే దానికి మీకు బెటర్ దానిగా ఉంటుంది. అందుకని మీకు రిఫ్లెక్టర్ కూడా 5.1 రిఫ్లెక్టర్ కూడా ఇవ్వడం అనేది జరుగుద్ది. ఇంకా 18 కలర్స్ RGB light అనేది మనం ఒకటి ప్రొవైడ్ చేస్తాం. సో ఇది పూర్తిగా ఛార్జింగ్ లైట్. ఇది మీరు పవర్లో పెట్టి వాడుకోవచ్చు, అలాగే పవర్ తీసేసినా కూడా మీరు ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ వరకు మీరు కంటిన్యూగా యూజ్ చేసుకోవచ్చు. 1.5 అవర్ వరకు మీరు ఫిక్స్డ్ షాట్ అనేది పెట్టుకోవడం తీయడం అనేది జరగదు కాబట్టి మ్యాక్సిమం మీకు 2 to 3 hours ఈజీగా అయితే క్యారీ అయిపోద్ది. ఇది 18 కలర్స్ RGB light. So ఇది కూడా మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుద్ది. ఇంకా వచ్చేసరికి 64 GB memory card అనేది ఒకటి మనం ప్రొవైడ్ చేస్తాం. సో ఒక రోజు రష్ అంతా ఈజీగా ఒక రోజు రష్ అంతా కూడా మనకు సరిపోద్ది అందులో. ఎందుకంటే మీరు గట్టిగా అయితే ఒక 200 GB వరకు షూట్ చేయగలరు అంతే. మీకు ఇది 64 GB memory card అయితే సరిపోద్ది. ఏ రోజు రష్ ఆ రోజు ఈవినింగ్ అప్పుడు సీన్ల వైజ్ మీరు కాపీ చేసుకోవచ్చు. ఇందులోంచి పెన్ డ్రైవ్లోకి లేదా హార్డ్ డిస్క్లోకి లేదా ల్యాప్టాప్లోకైనా మీరు కాపీ చేసుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకు ల్యాప్టాప్ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే మీరు రష్ ఈవినింగ్ చెక్ చేసుకోవడానికి అవ్వచ్చు, లేదా మీరు కాపీ చేసుకోవడానికి అవ్వచ్చు. మీకు ఆ కాపీ చేసుకోవడానికి మీకు సిస్టమ్ లేకపోతే ప్రాబ్లం కాబట్టి డెస్క్టాప్ని అయితే మీరు ఎలాగో పట్టుకెళ్ళారు కాబట్టి ల్యాప్టాప్ని అయితే మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుద్ది. సో ఈ ల్యాప్టాప్ కూడా మనం రీసెంట్గా ఈ ఫిల్మ్స్ కోసం అనేది ల్యాప్టాప్ అనేది మనం పర్చేస్ చేసాం కాబట్టి జాగ్రత్తగా యూజ్ చేసుకొని కాపీ చేసుకోవడానికి అలాగే వ్యూయింగ్ కోసం మీరు వాడుకోవచ్చు. ఇంకా వచ్చేసి మీకు హార్డ్ డిస్క్ ఒకటి ప్రొవైడ్ చేస్తాం. 2 TB hard disk ఒకటి, 1 TB hard disk ఒకటి ఉంది. ఏదైనా ఒక హార్డ్ డిస్క్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఇచ్చే రష్ హెవీగా ఉంటే ఒకవేళ సరిపోకపోతే మీరు సేఫ్ సైడ్ హార్డ్ డిస్క్లోనే కాపీ చేయాలి, దాంతోపాటు పెన్ డ్రైవ్లోనే కాపీ చేయాలి. మీ సినిమా మొత్తం పెన్ డ్రైవ్లో కాపీ చేసేవ్వండి. అడిషనల్గా సేఫ్ మోడ్ సైడ్ హార్డ్ డిస్క్లో కూడా సినిమా మొత్తం ఫోల్డర్ పెట్టి ఒక సినిమా నేమ్ పెట్టి తర్వాత అందులో డే బై డే ఫోల్డర్స్ పెట్టుకుని అందులో కాపీ చేసేవ్వండి. ఇంకా మీకు 256 GB pen drive ఒకటి ఉంటుంది. మీ సినిమా మొత్తం అంతా కూడా మ్యాక్సిమం పెన్ డ్రైవ్లోనే ఉంటుంది. సో ఈ పెన్ డ్రైవ్ అది ఏంటంటే అడిషనల్ సేఫ్ సైడ్ డిలీట్ అయిపోకుండా, ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా సరే పెన్ డ్రైవ్ ప్రాబ్లం వచ్చినా సరే హార్డ్ డిస్క్లో ఉంటుంది అన్నట్టుగా హార్డ్ డిస్క్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. So pen drive 256 GB అనేది ఇవ్వడం జరుగుద్ది. ఇంకా 2 అంబ్రెల్లాస్, ఎందుకంటే ఇప్పుడు మనం రైనింగ్ సీజను. సో ఆర్టిస్టులు అయితే తడవకుండా గొడుగు పట్టుకుని షూట్ చేసుకోవడం అనేది ఏం కుదరదు. కానీ ఖచ్చితంగా ఒకవేళ ఇన్కేస్ అది వర్షంలో షూట్ చేయాల్సిన అవసరం ఉన్నా, లైట్గా ఏమైనా వర్షం పడే సిచ్యువేషన్స్ ఉన్నా ఈ కంట్రోల్లోకి రావడం కోసం, అంటే కెమెరాస్ అవి పాడవకుండా ఉండడం కోసం అనేది మనం అంబ్రెల్లాస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇందులో వైట్ కలర్ అంటే లైటింగ్ అడ్జస్ట్మెంట్ అంబ్రెల్లా ఒకటి ఉంటుంది, దాంతోపాటు నార్మల్ అంబ్రెల్లా అయితే ఒకటి ఉంటుంది. దీన్ని డైరెక్టర్ అండ్ కెమెరా సైడ్ పెట్టుకొని అంటే మేకప్ పోకుండా ఉండడానికి మీరు వాడుకున్నా పర్లేదు. దాంతోపాటు కెమెరాస్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వాటర్ డ్రాప్ కూడా వెళ్ళకుండా జాగ్రత్తగా యూజ్ చేయండి. ల్యాప్టాప్ అయినా కెమెరాస్ అయినా అంతే. ఇంకొకటి, మీరు షూటింగ్ అంతా ఈ ప్రాపర్టీస్ అంతా ఒక దగ్గర పెట్టుకొని రూమ్ లాక్ చేసుకొని వెళ్ళి షూట్ చేసుకొని వచ్చి మళ్ళీ రూమ్ లాక్ చేసుకోండి. మేనేజ్మెంట్ ఎవరు చేస్తున్నారో వాళ్ళ దగ్గర లాక్ పెట్టుకోండి. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ చాలా ఎక్కువ కాస్ట్ ఉన్న ఎక్విప్మెంట్ అంతా కూడా ఒక్కసారి పోయిందంటే తర్వాత ఇంక ఇబ్బంది పడతారు, మీరే ఇబ్బంది పడతారు, ఇంకో తర్వాత చేసే డైరెక్టర్లకు కూడా అది ఇబ్బంది జరుగుద్ది. కాబట్టి ఖచ్చితంగా వీటిని జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేయండి. ఈ ప్రాపర్టీస్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుద్ది. ఎక్విప్మెంట్ని మీరు జాగ్రత్తగా వాడుకొని మంచిగా ఫిలిం అంతా షూట్ చేసుకొని ఆ రష్ అంతా కూడా కాపీ చేసుకొని తెస్తే బెటర్ దానిగా ఉంటుంది. ఇంకోటి, కాపీ చేసేటప్పుడు కూడా 2 సైడ్స్ పెట్టుకోండి. సేఫ్ సైడ్ హార్డ్ డిస్క్లో వేయండి సీన్ వైజ్. దాంతోపాటు మీ సినిమా మొత్తం పెన్ డ్రైవ్లో ఇవ్వడానికి అయితే మీరు ట్రై చేయండి. ఈ ఎక్విప్మెంట్ మీకు ఇవ్వడం అనేది జరుగుద్ది. సో ఇదే ఎక్విప్మెంట్ మీరు ఎలా తీసుకెళ్లారో అలాగే ఈవినింగ్ తెచ్చి మళ్ళీ మనకి JC film factory ఆఫీస్లో అయితే మనకు అప్పచెప్పడం అనేది జరుగుద్ది. సో మీరు వెళ్ళేటప్పుడు రూమ్ లాక్ చేసుకొని నీట్గా వెళ్ళండి. అలాగే మీతో పాటు ఆర్టిస్టులు అందరూ కూడా మీ ఫోన్స్ అవ్వచ్చు లేదా మీ పర్సెస్ అవ్వచ్చు, మీ ప్రాపర్టీస్ ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా మీరే సేఫ్ సైడ్ జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ఒకటి పోయిందని చెప్పి మీరు టీం మీద డిస్టర్బ్ చేయడమో లేకపోతే పోయిన తర్వాత ఎదుర్కోవడమో ఇవన్నీ కరెక్ట్ కాదు. సో గోల్డ్ ఐటమ్స్ కానీ సిల్వర్ ఐటమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో, సో ఇలా ఉన్న ఐటమ్స్ అయితే మీరు మ్యాక్సిమం పెట్టుకు రావద్దు. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళో మనం చెప్పలేం. పోయిన తర్వాత కొట్టుకు వస్తే అవి మళ్ళీ తిరిగి రావు. కాబట్టి ఇలా యూజ్ చేసుకోండి. ఇంకా ఈ ఫిల్మ్స్ గురించి అయితే వరుస ఇంకా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you.